9 ఇయర్స్ ఉంటాయి ఆమెకి. థర్డ్ క్లాస్ చదువుతున్నది, kishstampeta village. వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఆమె పనిచేస్తుంటే తేలు కరిచిందని చెప్పేసి rmp డాక్టర్ ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే, ఆ ఊళ్ళో ఉన్నటువంటి rmp డాక్టర్ ఆయన జంగుల sanjeev అని అతను వచ్చి 2 ఇంజక్షన్స్ ఇస్తాడు అమ్మాయికి. సో అవి తెలియదు ఇంజక్షన్స్ ఏమి ఇచ్చారు. చేసిన తర్వాత నెక్స్ట్ డే కూడా పోయి మళ్ళీ తగ్గలే అని చెప్పేసి తల్లి చెప్తే ఇంజక్షన్ ఇస్తే అప్పుడు కూడా తగ్గకుంటే వాళ్ళు హయ్యర్ సెంటర్కి పట్టుకుని వెళ్తారు. వేములవాడ తీసుకుని వస్తే ఇక్కడ కూడా ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకోలేదు. వాళ్ళు ఇమీడియట్గా కరీంనగర్ తీసుకుని వెళ్తారు. అక్కడ ప్రతిమ హాస్పిటల్ తీసుకుపోయిన తర్వాత అండర్ ట్రీట్మెంట్లో 28 అంటే ఈరోజు మార్నింగ్ చనిపోవడం జరిగింది. ఈ దీంట్లో క్లియర్గా డాక్టర్ గారు నెగ్లిజెన్స్ కనబడుతుంది, rmp డాక్టర్. ఇది not suppose to make any medical administration, ఏది చేయకూడదు. తర్వాత రెండవది, ఈ అమ్మాయి దళిత కుటుంబానికి చెందిన అని చెప్పేసి కూడా తెలిసి కూడా ఆమె వైద్యాన్ని డిలే చేయడం, హయ్యర్ సెంటర్కి రెఫర్ చేయకుండా ఈ డాక్టర్ చేసినాడు కాబట్టి అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ నడుపుతున్నారు. సో దాని ప్రకారం యాక్షన్ తీసుకున్నారు.